ఇంట్లో అమ్మ నాన్నకి సహాయపడుతుందా లేదు చూడు, క్యారెక్టర్ ఉందా లేదు చూడు, నలుగురు సహాయకం చేసే గుణం ఉందా లేదో, సుంచుమోహం ఉందా చూడు, తన చదువులేంటి, తన ఇష్టాలేంటి, ఎక్కడెక్కడ తిరుగుద్ది, ఎవరెవరు ఫ్రెండ్ సర్కిల్, తను ఎలాంటి డేటాలు వాడుతుంది, ఫేస్బుక్ ఏంటి, ఇన్స్టా ఏంటి, వాట్సాప్ ఏంటి తెలుసుకో. తన క్యారెక్టర్ ఏంటో బయట కనుక్కో, స్టోరీస్ ఏమైనా ఉన్నాయా తెలుసుకో. ఇవేం తెలుసుకోకుండా నాకు ఎదురుగా కనబడుతుంది, కల్లోకి వస్తుందంటే నీ కలే మిగులుద్ది, గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో. నీ కలే, నీ జీవితం పగటికల్లా అయిపోద్ది అనుకుంటున్నావు. సోమవారం నుండి శనివారం వరకు ఇష్టం వచ్చినట్టు తిరిగేసి సడన్ గా ఆదివారం వచ్చేసరికి ఒక మంచి ప్లెయిన్ డ్రెస్ వేసుకుని వచ్చేసి ఇక్కడ సీరియస్గా పాటలు పాడేసి మనకి ఇక్కడ సీరియస్గా వాక్య పరిచర్యలో పాల్గొంటుంటే మనం అనుకుంటాం ఎంత బత్తురాలు అనుకుంటాం. బత్తురాలు కాదురా అయ్యా, సోమవారం చూడు సెటప్ ఎలా ఉంటుందో అర్థమవుతుంది నీకు. నీకు ఆదివారం వైట్ డ్రెస్ వేసుకొచ్చేస్తే ఏదో అనుకుంటున్నావు. అడుగుతున్నాను, వర్షిప్ ఉంటే సరిపోదు, మళ్ళీ చెప్తాను, పాలు పంపులు ఉంటే సరిపోవు. ఆమె మండే టు సాటర్డే వరకు ఎలా ఉందో కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత చెప్పండి నీది. తన ఫ్రెండ్ సర్కిల్ ఏంటి, తన టేస్ట్లు ఏంటి, డిజైర్లు ఏంటి, ఏం తెలుసుకోవా? నాకు దేవుడు మాత్రమే చూపించాడంటే కాపురం అయ్యాక ఇవన్నీ కనబడతాయి, పెళ్ళి అయ్యాక ఇదేంటి ఎలా ఉన్నావు దేవుని చిత్తం అనుకుంటే నువ్వు ముందు చూసుకోలేదు అయ్యా.